Jagtial జిల్లాలో మూడో విడత పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ విడతలో జిల్లా వ్యాప్తంగా కేవలం ధర్మపురి నియోజకవర్గంలోనే ఎన్నికలను నిర్వహించారు. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బుగ్గారం, ధర్మపురి, వెల్గటూరు, గొల్లపల్లి, పెగడపల్లి మండలాల్లో మొత్తంగా 1,71,920 ఓటర్లు ఉండగా 1,33,805 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ 6 మండలాల వ్యాప్తంగా 77.83% పోలింగ్ నమోదైనట్లు అధికారులు ప్రకటించారు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత అధికారులు పోలైన ఓట్ల లెక్కింపు చేపట్టి విజేతలకు సంబంధిత ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ప్రకటించారు. పోలింగ్ ప్రక్రియను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వేరువేరుగా పరిశీలించి సంబంధిత శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తును నిర్వహించారు. ఈ విడత ఎన్నికలతో తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల సరళి ముగిసింది.
మనకి థర్డ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మనకి ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న 6 మండల్స్లో కూడా మనం మార్నింగ్ 7 గంటలకు స్టార్ట్ అవ్వడం జరిగింది. 9 o'clockకి సుమారుగా 21% ఓటింగ్ కూడా నమోదైంది. సో ఈరోజు రాజారాం విలేజ్, దీని ముందు జైనా విలేజ్ కూడా ఎలా అవుతున్నాయి ఏంటి అని మనము విజిట్ చేయడం రావడం జరిగింది. సో అంతా కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా నడుస్తూ ఉంది. సో 1 o'clockకి మనకి పోలింగ్ క్లోజ్ అవుతుంది కాబట్టి మీడియా ద్వారా ప్రజలందరినీ మేము కోరుకునేది ఏంటంటే 1 o'clock లోపు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే 2 గంటలకు మనం కౌంటింగ్ స్టార్ట్ చేసి బై ఈవినింగ్ 7 or 7:30 కల్లా కూడా మన రిజల్ట్స్ కూడా అనౌన్స్ అయిపోతా ఉన్నాం. దాని తర్వాత వెంటనే ఉప సర్పంచ్ ఎలక్షన్స్ కూడా తీసుకొని వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ కూడా ఇవ్వబోతా ఉన్నాం.
అది ప్రశాంతంగానే నడుస్తున్నాయి. ఇంతకు ముందే 2 ఫేజ్ మన జిల్లాలో జరిగినాయి. సో అది కూడా ప్రశాంతంగానే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఈ ఫేజ్లో మనకి 6 మండలాల్లో ఈ ఎలక్షన్ జరుగుతున్నాయి. దీంట్లో మన పోలీస్ తరఫు నుంచి దాదాపు 850 పైన పోలీస్ సిబ్బందులు డెప్యూట్ అయిన అండ్ ఏదైనా ఇష్యూ ఉంటే దాని గురించి మన దగ్గర స్ట్రైకింగ్ పార్టీస్ ఉన్నాయి, స్పెషల్ స్ట్రైకింగ్ పార్టీస్ ఉన్నాయి. మండల్ లెవెల్లో వాళ్ళే ఉంటారు. అండ్ ఇంకా ఏదైనా ఇష్యూ ఉంటే మన దగ్గర రిజర్వ్ పార్టీ కూడా ఉంది. అండ్ టీఎస్ఎస్పీ బెటాలియన్ నుంచి కూడా మన దగ్గర ఫోర్స్ ఉన్నాయి. సో మనం అందరు ప్రిపేర్డ్ ఉన్నాము. అండ్ మనం ఈ elections free, fair and transparent జరిగేట్లా ensure చేస్తాము. ఏదైనా ఇంపార్టెంట్ ప్లేస్ ఉంటే, ఏదైనా క్రిటికల్ ఇష్యూస్ ఉంటే అక్కడ మనం ఎక్కువ డిప్లాయ్మెంట్ చేసాము.